హాయ్ అండి, శ్రీలలిత బ్రాండ్ రైస్ అందరికీ తెలుసు కదా.
ఆ మట్టే శ్రీనివాస్ గారు విద్యుల్లత గారుల ఏకైక కుమారుడైన చిరంజీవి ఆదిత్య కృష్ణ,
చిరంజీవి సౌభాగ్యవతి సృష్టికల వివాహ ఆహ్వానం మేరకు ఈ రోజు మేము పెద్దాపురం అయితే వచ్చాం. 10వ తారీఖున జరిగిన వీళ్ళ వివాహానికి అటెండ్ అవ్వలేకపోవడంతో 12వ తారీఖున వారి స్వగృహంలో జరిగిన సత్యనారాయణ వ్రతం రిసెప్షన్ లకి అటెండ్ అయ్యాం.
రిసెప్షన్ అయితే పెద్దాపురంలోని శ్రీలలిత రైస్ మిల్ లో ఎంతో వేడుకగా ఘనంగా ఏర్పాటు చేశారండి బాబు. అసలు ఊరు ఊరంతా అక్కడే ఉందండి.
15,000కు పైగా ఆహ్వానితులకు 250 రకాల పసందైన వంటకాలతో విందుని ఏర్పాటు చేశారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వివిధ శాఖల మంత్రివర్యులు, డిప్యూటీ స్పీకర్, శాసనసభ్యులు, ఇంకా ఎందరో రాష్ట్ర నాయకులు ఆ చిరంజీవి దంపతులను ఆశీర్వదించడానికి వచ్చారు.
అంతమంది వచ్చినా ఎవ్వరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ఎలాంటి లోటు లేకుండా వారు చేసిన అతిథి మర్యాదలు అపూర్వమనే చెప్పాలి. అలాగే ప్రసిద్ధ వీణా వాయిద్యురాలు వాణి గారితో సంగీత విభావరితో పాటు సరిగమప టీమ్ తో అందరినీ ఎంటర్టైన్ చేయించారు.